హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ ఈజీగా అండ్ అలాగే చాలా కమ్మగా ఉండేటువంటి పప్పుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ పప్పుల పొడిని ప్రిపేర్ చేసుకోవడం కూడా పెద్ద కష్టమేమీ కాదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ పప్పుల పొడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ఈ పప్పుల పొడి కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ దాకా ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ తీసుకున్నటువంటి ఈ ఎండుమిర్చి అంత స్పైసీగా ఏమీ ఉండదండి. సో అందుకనేసి నేను ఇక్కడ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ దాకా ఎండుమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు వచ్చేసి మీ స్పైసీనెస్కి తగినట్లుగా మీ ఎండుమిర్చి యొక్క కారాన్ని చూసి యాడ్ చేసుకోండి. ఈ ఎండుమిర్చి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను యాడ్ చేసుకోవాలి. ఈ ఎండుమిర్చి అండ్ అలాగే జీలకర్రని ఆయిల్ యాడ్ చేసుకోకుండా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ ఎండుమిర్చి అండ్ అలాగే జీలకర్ర కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా ఎండుమిర్చి అండ్ అలాగే జీలకర్రని ఒక మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి వన్ కప్పు దాకా పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. ఇలా పుట్నాల పప్పును యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఒక ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ దాకా వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. ఈ వెల్లుల్లి అనేది ఎంత ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఈ పప్పుల పొడి అనేది టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. ఇలా వెల్లుల్లిని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా టేస్ట్కి సరిపడిన సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నింటిని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ పప్పుల పొడిని మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ రైస్లోకి కానీ సర్వ్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ వచ్చేసి ఈ పప్పుల పొడిని రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ పప్పుల పొడిని బ్రేక్ఫాస్ట్లోకి రైస్లోకే కాకుండా ఏవైనా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తాలింపులు పెట్టుకోవాలనుకున్నా తాలింపు పొడిగా కూడా బాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఈ పప్పుల పొడిని బొరుగుల ఉగ్గానీలోకి కూడా యాడ్ చేసుకుంటే ఆ ఉగ్గానీకి ఇంకొంచెం టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఈ పప్పుల పొడిని కూడా ఎవరి స్టైల్లో వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటారు. ఎక్కువ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కాకుండా ఇలా సింపుల్గా ఒకసారి ట్రై చేయండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Finally don't forget to subscribe to my channel, don't forget to hit the bell icon. And అలాగే ఈ వీడియో నేను వరకు చూసినందుకు thank you so much.